చిన్నపిల్లల నుంచి వయోవృద్ధుల వరకు వినికిడి సమస్య ఉన్నట్లయితే వారికి పరికరాలు అందజేయడం జరుగుతుందని రంగనాథ్ హియరింగ్ క్లినిక్ ఆడియాలజిస్ట్ వైద్యులు జేఈ సాయి రంగనాథ్ తెలిపారు. ఈ రోజు కర్నూలు నగరంలోని లక్ష్మీనగర్ ప్రధాన రహదారిలో నారాయణ స్కూల్ ఎదురుగా రంగనాథ్ హియరింగ్ క్లినిక్ ఆడియాలజిస్ట్ వైద్యులు సాయి రంగనాథ్ ప్రపంచ స్థాయి వినికిడి మెషిన్లకు తక్కువ ధరలకే లభించేలా క్లినిక్ ప్రారంభించారు. ఆడియాలజిస్ట్ డాక్టర్ జేవి సాయి రంగనాథ్ మాట్లాడుతూ కంప్యూటరైజ్డ్ వినికిడి పరీక్షలు చేయడం జరుగుతుందని, ఆధునిక టెక్నాలజీ గల బ్లూటూత్ మరియు రీఛార్జబుల్ వినికిడి మిషన్లు లభిస్తాయని, అన్ని రకాల బ్యాటరీలు లభిస్తాయని, వాటిని రిపేర్లు కూడా జరుగుతుందని తెలిపారు.
ఇది వచ్చేసరికి లైక్ బ్లూటూత్ లాగా యూజ్ చేసుకోవచ్చు. వాటర్ రెసిస్టెన్స్ ఉంటుంది. దీనివల్ల ఏంటంటే మనం ఎక్కడికైనా కూడా మొబైల్ కనెక్ట్ చేసుకొని రెసిస్టెన్స్ కూడా ఉంటుంది. ఇది చిన్న చిన్న జల్లులకు నీటిలో తడిచినా, మనం వెళ్తున్నప్పుడు వర్షానికి చిన్న చిన్న జల్లులు తడిచినా కూడా ఏం కాదు. ఒకవేళ ఇది బ్లూటూత్ లాగా కనిపించినా కూడా ఎవరికి ఛార్జర్ ద్వారా ఏంటంటే దీనికి పవర్ బ్యాంక్ సిస్టమ్ కూడా ఉంటుంది. దీనివల్ల మనం ఎప్పుడైనా కూడా దీన్ని ఛార్జ్ చేసుకున్నా కూడా, ఎప్పుడైనా ఛార్జర్ లేకపోయినా దీని ద్వారా ఛార్జ్ చేసుకోవచ్చు. ఇది దీంట్లో ఉన్న ప్రత్యేకత.
కొంచెం చేస్తాను.
నా పేరు Ranganath, audiologist and speech pathologist అండి. నాకు 14 ఇయర్స్ ఎక్స్పీరియన్స్గా నేను వివిధ కంపెనీస్లో, ప్రముఖ కంపెనీస్లో నేను వర్క్ చేశాను. ఇప్పుడు మనం కర్నూలులో నేను సొంతంగా మనమే ఓన్గా మనం స్టార్ట్ చేశాము. ఈరోజే ఓపెన్ అయింది. మనకు ఇంకా వినికిడి సమస్యకి మనము పరిష్కారం చూపించడం కోసమే కర్నూలులో ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. దీనికి మనం ముఖ్యంగా ఏంటంటే రీసెంట్గా వచ్చిన కొత్త కొత్త హీరింగ్ ఎయిడ్స్ ఏంటంటే రీఛార్జబుల్ హీరింగ్ ఎయిడ్స్. ఇంతకుముందు అంతా మనం బ్యాటరీతో వాడుకున్నాం. ఇప్పటి నుండి ఇంకా బ్యాటరీ అవసరం లేకుండా ఛార్జింగ్ పెట్టుకొని మిషన్లు వాడుకోవచ్చు. అందులోనే మనం బ్లూటూత్ టెక్నాలజీ కూడా యాడ్ అయ్యింది. దానికి మనం యూటిలైజ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఏంటంటే ముఖ్యంగా ఓపెనింగ్ చేసాం కాబట్టి ప్రత్యేక ఆఫర్లు కూడా ఇస్తున్నాము, అదనపు వారంటీ కూడా ఇస్తున్నాము. దీనికి 25% డిస్కౌంట్ ఇస్తున్నాము అండి. 4వ తేదీ నుండి 10వ తేదీ వరకు ఈ ఆఫర్ అందుబాటులో ఉంటుంది. అందరూ సద్వినియోగం చేసుకోగలరు. Lakshminagar main road, Narayana school opposite అండి. అందరూ సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాను.